V S three sixty nine T V news కి స్వాగతం.
ఆస్ట్రేలియాలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి దంపతులకు ఘన స్వాగతం. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ విక్టోరియన్ పార్లమెంట్ సమావేశంలో పాల్గొనేందుకు వారి ఆహ్వానం మేరకు ఆస్ట్రేలియా చేరుకున్న నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, లోక్సభ T D P deputy floor leader doctor Byreddy Sabari, ఆమె భర్త డాక్టర్ శివచరణ్ రెడ్డిలకు ఆస్ట్రేలియా విమానాశ్రయంలో అపూర్వ స్వాగతం లభించింది. టీడీపీ ఆస్ట్రేలియా విభాగం ఆధ్వర్యంలో ఎంపీ బైరెడ్డి శబరి దంపతులకు ఆత్మీయ స్వాగతం పలికారు. ఆస్ట్రేలియాలో స్థిరపడ్డ మా తెలుగువాడను కలుసుకోవడం ఆనందంగా ఉందని, వారి ఆత్మీయ స్వాగతం మరువలేనిది అని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, ఆమె భర్త డాక్టర్ శివచరణ్ రెడ్డిలు అన్నారు.